స్వయం ఉపాధికి సబ్సిడీ రుణం, బీసీలకు యాభై శాతం సబ్సిడీ, మిగిలింది మొత్తం బ్యాంకు రుణంగా. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం, మూడు స్లాబుల్లో రుణ సౌకర్యం. బీసీ వర్గాల అభ్యున్నతికి పెద్దపీట వేస్తున్న కూటమి ప్రభుత్వం బీసీ కార్పొరేషన్ ద్వారా రాయితీపై రుణాలు అందిస్తుంది. ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది. రేషన్ కార్డు, ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తులను అయితే దరఖాస్తు చేసుకోవాలన్నమాట. మండల పరిషత్ అభివృద్ధి డెవలప్మెంట్ అధికారి కార్యాలయాన్ని సంప్రదించాల్సి ఉంటుంది. టీడీపీకి సానుసాను ఇక్కడ ఆది నుంచి కూడా వెన్నుదన్నుగా నిలిచిన బీసీ వర్గాలను ఆర్థికంగా అభివృద్ధి చేసేందుకు కూటమి సర్కారు యాక్షన్ ప్లాన్ అయితే రూపొందించింది. ఈ ప్రభుత్వ హయాంలో రాయితీ రుణాలు దక్కకపోవడంతో ఆయా వర్గాలు స్వయం ఉపాధికి దూరమయ్యారు. ఈ నేపథ్యంలో సామాజిక వర్గాల వారీగా కార్పొరేషన్లు ఏర్పాటు చేసి రాష్ట్ర ప్రభుత్వం ఆయా కార్పొరేషన్ల వారి ద్వారా వారికి ఆర్థిక చేయూత అందించాలని చెప్పేసి భావిస్తోంది. ఇందులో భాగంగానే వెనుకబడిన తరగతులకు చెందిన వారికి, అగ్రవర్ణాల పేదలకు కూడా బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్వయం ఉపాధి కల్పించనున్నారు. బీసీ కార్పొరేషన్ ద్వారా తొలి విడతగా ఇరవై ఐదు పాయింట్ ఆరు కోట్ల విలువైన యూనిట్ సబ్సిడీపై రుణాలను అయితే అందించాలని భావిస్తున్నారు. మూడు స్లాబుల్లో ఇస్తారనమాట. బీసీ వర్గాలకు రాయితీపై అందించే రుణాలను మూడు స్లాబుల్లో కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొదటి స్లాబ్ కింద యూనిట్ విలువ రెండు లక్షల లోపు ఉంటుంది. ఇందులో డెబ్బై ఐదు వేల వరకు సబ్సిడీ ఇస్తారు. రెండో స్లాబ్లో యూనిట్ విలువ రెండు లక్షల నుంచి మూడు లక్షల వరకు ఉంటుంది. ఇందులో ఒక లక్ష ఇరవై ఐదు వేలు సబ్సిడీ ఇస్తారు. మూడో స్లాబ్లో యూనిట్ విలువ మూడు లక్షల రూపాయలు ఉంటుంది. ఇందులో మూడు నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుంది. ఇందులో రెండు లక్షల వరకు కూడా సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే ముఖ్యంగా ఇక్కడ మీరు చూసుకుంటే వేటికి ఇందులోనే ఒకటిన్నర లక్షల రాయితీ ఇస్తారు. డి ఫార్మసీ, బి ఫార్మసీ వంటి కోర్సులు పూర్తి చేసిన నిరుద్యోగి నిరుద్యోగ యువతీ యువకులకు జనరిక్ మందుల దుకాణాలు ఏర్పాటు చేసుకోవడానికి రుణాలు అందిస్తున్నారన్నమాట. ఒక్కో యూనిట్ ఏర్పాటుకు ఎనిమిది లక్షల అవసరం కాగా అందులో నాలుగు రూపాయల పాటు బ్యాంక్ అంటే బ్యాంక్ రుణం అందిస్తారన్నమాట. యాభై శాతం రాయితీగా ఇవ్వనున్నారు. అగ్రవర్ణ పేదలకు అంటే కమ్మ, రెడ్డి, బ్రాహ్మణ, క్షత్రియ, ఆర్యవైశ్య సంఘాలకు కూడా స్వయం ఉపాధి రుణాలు అందిస్తారు. ఇందులో యాభై శాతం ప్రభుత్వ రాయితీ అందిస్తుంది. మీ అయితే మిగిలిన దాన్ని అయితే లబ్ధిదారులు పెట్టుకోవాలన్నమాట. అందులో లబ్ధిదారులు అంతా పెట్టుకోకలేదు, టెన్ పర్సెంట్ పెట్టుకుంటే మిగిలిన బ్యాంక్ లోన్కి ఇప్పిస్తారు. ముఖ్యంగా అర్హత వయసు ఇరవై ఒక సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వరకు ఉండాలి. ప్రతి ఇంటి నుండి ఒక వ్యాపారవేత్తను తయారు చేయాలనే లక్ష్యంతో చంద్రబాబు గారు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తున్నారు. ముఖ్యంగా దీనికి సంబంధించి క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే సిద్ధం చేసుకోండి. అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా సిద్ధం చేసుకోండి. తొందరలోనే అప్లికేషన్స్ అయితే తీసుకుంటారు. అప్పుడు మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఓబీఎంఎంఎస్ అనే సాఫ్ట్వేర్లో అప్లై చేసుకోవాలన్నమాట. సో లైక్ చేయండి. ఇలాగే పథకాల కోసం సమగ్ర సమాచారం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి.